విద్యా వైద్యం ప్రభుత్వ బాధ్యత. అలాంటి బాధ్యత నుంచి ప్రభుత్వం తప్పుకుంటూ ప్రైవేటు వాళ్ళకి ఇస్తుంది అంటే ఇది కార్పొరేట్లు కొమ్ముగాయడం కాదా? ఇది ప్రజల యొక్క గొంతు నొక్కడం కాదా? సమాధానం చెప్పాలి. ఇలా పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తా ఉంటే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి వంద రోజుల్లో రిజైన్ చేస్తారంట. సార్, ఇప్పటికీ సుగాలి ప్రీతి అంశం గాలి కొట్టుకుపోయింది, ముప్పై వేల మంది మహిళల మిస్సింగ్ గాలి కొట్టుకుపోయింది, విశాఖ స్టీల్ ప్లాంట్ గాలి కొట్టుకుపోయింది, పదివేల రేషన్ వాహనాలు నడుపుకునే వాళ్ళ ఉద్యోగాలు గాలి కొట్టుకుపోయాయి, రెండున్నర లక్షల మంది వాలంటీర్ల ఉద్యోగాలు గాలి కొట్టుకుపోయాయి, మెడికల్ కాలేజీలు గాలి కొట్టుకుపోతున్నాయి. ఇవి కాకుండా సార్, నియోజకవర్గానికి వంద మందికి పది లక్షల రూపాయలు ఇచ్చేసి వాళ్ళని ఏదైతే పారిశ్రామికవేత్తలు చేస్తాన్నారు, ఆ హామీ గాలి కొట్టుకుపోయింది. ఎలక్షన్స్ కి ముందు మద్యపాన ప్రియుల కడుపు కొట్టావు జగన్, వాళ్ళ గుండె నొక్కేసావు జగన్ అన్నావు. ఈ రోజు నకిలీ మద్యం, ఎన్ బ్రాండ్ నకిలీ కల్తీ మద్యం రాష్ట్రం మొత్తం ఏరులై పారుతుంటే
కాదు, వాళ్ళ మీద వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు కదా వెంటనే.
ఎవరండి? ఎవరు సూత్రధారులు? ఎవరు పాత్రధారులు? ఎవరు? ఎవరికి ముడుపులు వెళ్ళా? ఎవరికి ఎంత వాటా వెళ్ళింది?
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, మీ జయచంద్రారెడ్డి ఎవరైతే తంబలపల్లి గతంలో ఇన్ఛార్జిగా వ్యవహరించారో వారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి అత్యంత సన్నిహితులని, వారిద్దరి మధ్య పెద్ద ఎత్తున లావాదేవీలు ఉన్నాయని, ఫ్రెండ్షిప్ ఉన్నాయని, ఆయన కోవర్ట్గా ఈ పార్టీలోకి వచ్చి కోవర్ట్ ఆపరేషన్ చేశాడని తెలుగుదేశం వారు ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు ఆల్రెడీ.
అవును సార్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి యొక్క అత్యంత సన్నిహితుడు అనుకోండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అత్యంత సన్నిహితుడే కాకుండా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోర్టే అనుకోండి. మరి మీరెందుకు టికెట్ ఇచ్చారు?
సో అప్పుడు తెలుసుకోలేకపోయారేమో.
ఎస్, తెలుసుకోలేకపోతే ఇచ్చేస్తారు. అంటే మీ ప్రభుత్వంలో ఉండి మంచి చేసినంత కాలం, అదే చెడు చేసినంత కాలం, బయట తెలియనంత కాలం వాళ్ళంతా మంచోళ్ళు, చెడు చేయనంత కాలం వాళ్ళు మంచోళ్ళు, చెడు చేస్తే మాత్రం వైఎస్ఆర్సీపీ వాళ్ళు. సార్, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం ద్వారా షాపులు నడుస్తా ఉంటే జే బ్రాండ్ అన్నారు, కల్తీ అన్నారు, చెన్నై ల్యాబ్ అన్నారు, అవన్నీ కొట్టుకుపోయాయి. కానీ ఈ రోజు తాగిన వాడు తాగిన చోటే నించొని చచ్చిపోతా ఉన్నాడు, తాగిన వాడు తాగిన చోటే కూర్చొని చచ్చిపోతా ఉన్నాడు. ఎక్కడికక్కడ కల్తీ లిక్కర్ దాకా మరణాలు సంభవిస్తా ఉన్నాయి సార్. ఎక్కడైనా ఎక్కడైనా పరిశ్రమలు పెడతారు, డిస్టిలరీలు పెడతారేమో సార్. అనాథరైజ్డ్ డిస్టిలరీస్, డిస్టిలరీలు సార్ ప్రభుత్వ పెద్దల అండ లేకుండా ఎంత పెద్ద సార్. తెలుగుదేశం పార్టీ విధానం ఎలా ఉంటుందంటే, అప్పట్లో వనజాక్షి అని చెప్పేసి ఒక ఎంఆర్ఓ గారు ఇసుక అక్రమ దందాన్ని ఆపితే ఆవిడ్ని ఆవిడ్ని లోకల్ గా ఉన్నటువంటి దెందులూరు ఎమ్మెల్యే చుట్టూ పట్టుకుని మహిళ అని కూడా చూడకుండా ఇసుకలో పడేసి కొడితే నీ సెక్షన్ కార్డు గారికి ఎందుకు వెళ్ళావని చెప్పి వనజాక్షి గారిని వార్నింగ్ చేస్తారు.
ఎంఆర్ఓ గారు చింతమనేని కాదు కదా, చింతమనేని ప్రభాకర్ గారిని పిలిచి చంద్రబాబు గారు గట్టిగా మందలించి ఇంకొకసారి ఈ విధమైనటువంటి కార్యక్రమాలు ఏమైనా జరిగితే యాక్షన్ తీసుకుంటానని కూడా అప్పుడు ఆయన చాలా సీరియస్ అయ్యారు.
ఇప్పుడు సార్
అందుకనే చింతమనేని గారికి మన మంత్రి పదవి కూడా ఇచ్చినట్టు లేరు.
సార్ సార్ బ్రహ్మనాయుడు గారు మీ కింద పనిచేసేవాడిని మీరు ఎక్కిసి తన్నితే మిమ్మల్ని పిలిచి మీ సీఈఓ గారు లేకపోతే మీ చైర్మన్ గారు ఇంకోసారి అలాంటి చేయడం అన్నం కరెక్ట్, చేయొద్దు అన్నం కరెక్టా, లేకపోతే మీ మీద చర్యలు చేపట్టడం కరెక్టా? ఏది కరెక్ట్? మందలింపు ఇవి కాదు సార్, చర్యలు ముఖ్యం. సో ఇప్పటికిప్పుడు excise excise C I, excise D S P lady ఒక ఆవిడ, ఆవిడ మొత్తం పట్టుకొని డంపు మొత్తం బయటికి తీస్తే ఆవిడని సస్పెండ్ చేస్తున్నారు. ఆవిడని సస్పెండ్ చేసింది ప్రభుత్వం. ఈ ప్రభుత్వంకి ఎవరి ప్రయోజనాలు ముఖ్యము అనేది ఇదిగో ఈ ప్రభుత్వానికి ఎవరి ప్రయోజనాలు ముఖ్యము అనేది సాక్ష్యం.
సార్ వీళ్ళు మద్యాల గురించి అడిగే అర్హత ఉందా సార్ వీళ్ళకి? ఎక్సైజ్ శాఖనే తీసేశారు సార్. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎక్సైజ్ శాఖ అనే ఒక శాఖనే రద్దు చేశారు.
సో ఆలోచన చేయాలి. స్టీల్ ప్లాంట్ అంశం సార్, ఇంకా స్టీల్ ప్లాంట్ అంశం కూడా మాట్లాడతాను సార్.
వీళ్ళు ఈరోజు ఎక్సైజ్ శాఖ గురించి మాట్లాడుతున్నారు.
స్టీల్ ప్లాంట్ అంశం మాట్లాడి ముగిస్తాను sir. Steel plant sir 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 steel plant అంశం మాట్లాడి ముగించేస్తాను, వాళ్ళనే మాట్లాడాను సార్.
Right, one by one, సమయం కూడా తక్కువ ఉంది, అందరూ మాట్లాడాలి.
సార్ steel plant విషయంలో
ఏంటి మీ stand steel plant మీద? ఢిల్లీ పోయి ఏమన్నా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని జగన్మోహన్ రెడ్డి గారు మరి వైసీపీ శ్రేణులు ఢిల్లీ వెళ్ళి టెంట్ వేసి పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచే కార్యక్రమం ఏమైనా చేసే పరిస్థితి ఉందా? ఎందుకంటే వీళ్ళు ఫెయిల్ అవుతున్నారు.
సార్ మెడలు వంచాం ఆల్రెడీ సార్.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతామని కూటమి పార్టీలు ఖచ్చితంగా ఎన్నికల ముందు ప్రజలకు హామీ ఇచ్చారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరిగిపోతే కూటమి పార్టీలు ఫెయిల్ అయినట్టే, అందులో డౌట్ లేదు. అయితే వైసీపీ స్టాండ్ ఏంటి ఇప్పుడు?
సార్ ఒక విషయం సార్, మేము తొడలు కొట్టాం, మేము మీసాలు తిప్పాం, మా సినిమా పార్టీ కాదు సార్, మా చిత్తశుద్ధి కలిగినటువంటి పార్టీ.
అప్పుడు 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 షర్మిల జగన్మోహన్ రెడ్డి గారు సోనియా గాంధీ గారి ముందు ఖచ్చితంగా ఢిల్లీకి వెళ్ళి ఆవిడని బెదిరించి వారిని వారిని ఓ ఓడించి చేశారనేది అప్పుడు చెప్పారు కదా.
ఎవరు చెప్పారు? ఢిల్లీ ఘటన ఎదిరించి నిలబడ్డానికి గెలిచాం. మేము తొడలు కొట్టలేదు, మీసాలు కొట్టలేదు, తిప్పలేదు. మేము ఎప్పుడు తొడలు మీసాలు తిప్పలేదు సార్. మేము వాడంతా ఈడంతా వాడి బతికంతా వాడి స్థాయి అంతా ఆ మాటలు మేము మాట్లాడాల. కానీ సార్ కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ అంశంలో కేంద్ర ప్రభుత్వం మెడలు వంచామని మేంగా చెప్పింది. ఉక్కు శాఖ మంత్రిగా ఉన్నటువంటి కుమారస్వామి గారు పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు మొన్న జనవరి ఎనిమిదో పద్దెనిమిదో తారీఖున ఒక స్టేట్మెంట్ ఇచ్చారు సార్. ఏం స్టేట్మెంట్ ఇచ్చారంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో స్టీల్ ప్లాంట్ తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయల లాభాల్లో ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ రాగానే వంద శాతం పెట్టుబడులు ఉపసంహరించుకోవాలి, దాన్ని ప్రైవేటైజేషన్ చేయాలని చెప్పేసి అప్పటి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, గట్టిగా దీన్ని వ్యతిరేకించింది. వ్యతిరేకించి రెండు వేల ఇరవై రెండు ట్వెల్త్ నవంబర్ ట్వెల్త్ నవంబర్ రెండు వేల ఇరవై రెండు ప్రధానమంత్రి మోడీ గారి సమక్షంలో విశాఖలో సభ మీద జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారు ఆసీనులై ఉండగా విశాఖ ప్రైవేట్ ప్రైవేట్ ప్రైవేటైజేషన్ ని వ్యతిరేకించాడు. ఉక్కు ప్రైవేటైజేషన్ ని వ్యతిరేకించడమే కాకుండా అసెంబ్లీలో తీర్మానం చేశారు.
ఓకే.
తీర్మానం చేసి దీన్ని ప్రైవేటైజేషన్ చేయడానికి లేదు, ఒకవేళ మీరు ఏదైతే మా మాటని పెడచెవిన పెట్టి ప్రైవేటైజేషన్కి వెళ్తే రాష్ట్ర ప్రభుత్వమే బిడ్డింగ్ లో పాల్గొంటుంది అని చెప్పేసి మేము అడ్డుగా నిలబడితే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలేంది, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలేంది, అదేవిధంగా లోకేష్ గారు మాట్లాడిన మాటలేంటి, మరి ఈ రోజు జరుగుతుంది అంటే ముప్పై రెండు విడిభాగాలు విభాగాలు ప్రైవేటైజేషన్ అయిపోయాయి. ముప్పై రెండు విభాగాలు విశాఖ ఉక్కుని తుక్కు తుక్కుగా పగలగొట్టి ఈ రోజు భాగాలు భాగాలుగా అమ్మేస్తా ఉన్నారు. ఐదు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు తీసేశారు, రెండు వేల మందికి విఆర్ఎస్ ఇచ్చారు. ఉద్యోగులకి ఏదైతే ఉచిత విద్యుత్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేశారు. కట్ చేసి అడిగిన వాళ్ళకి షోకాజ్ నోటీసులు ఇస్తా ఉన్నారు. ఈ రోజు ఒక పద్ధతి ప్రకారం ఒక పద్ధతి ప్రకారం విశాఖ ఉక్కుని తుక్కు తుక్కుగా కొట్టి అమ్మేస్తా ఉంటే ఈ ప్రభుత్వం చేపడుతున్నటువంటి చర్యలు ఏంటి?
ఓకే
మరి అసెంబ్లీలో ఎందుకు తీర్మానం చేయట్లేదు?
ఓకే శేఖర్ రెడ్డి గారు, మీరు మీరు అడిగిన ప్రశ్నలో కూటమి నుంచి తెలుగుదేశం జనసేన నాయకులు వారిని అడుగుదాం.
మరి అసెంబ్లీలో ఎందుకు తీర్మానం చేయట్లేదు? పవన్ కళ్యాణ్ గారు ఎందుకని ఆడ కూర్చొని మాట్లాడటం లేదు?
ఓకే అడుగుదాం. మీరు అడిగిన ప్రశ్నలో ఆ పార్టీ తరపు నుంచి ఎవరైతే ఉన్నారో
Sir సార్ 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 ఇవన్నీ ఇంతకు ముందు ఇచ్చిన హామీలే సార్. వీటిల్లో ఒక్కటి కూడా నెరవేర్చకుండా నిన్నటికి నిన్న ఆడికి పోయి ఎక్కడికి ఉప్పాడ దగ్గరికి వెళ్ళి వంద రోజుల్లో నెరవేర్చకపోతే రాజీనామా చేస్తా అని మాటలు.
ఓకే
మరి ఇవన్నీ ఏమయ్యాయి సార్?
లేదా ఆయన ఏదైతే వంద రోజులు సమయం ఇచ్చారు కదా ఆ ఉప్పాడ ప్రజల సమస్యలను తీర్చి.
ఇవన్నీ చేయలేదు కాబట్టి రాజీనామా చేయండి.